హాయ్ అండి, నమస్తే. మీ కార్తీక్ ఉంగరాల. ఈరోజైతే రైతులకు సంబంధించిన విషయంలో భాగంగా చాలామంది రైతులకు పీఎం కిసాన్ నగదు పడలేదని చెప్పేసి మన ఛానల్ దృష్టికి తీసుకుని రావడం జరిగింది. ఈ క్రమంలోనే అసలు పీఎం కిసాన్ సంబంధించిన విషయంలో భాగంగా రైతులకి ఎందుకు నగదు పడలేదు, ఎక్కడ తప్పు జరిగింది, రైతుల దగ్గర తప్పు జరిగిందా లేదా లేకపోతే అధికారుల దగ్గర తప్పు జరిగిందా, ఎందుకు నగదు పడలేదని చెప్పేసి వ్యవసాయ శాఖ అధికారుల దగ్గర నుంచి మనం కొన్ని సూచనలు సలహాలు కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర తీసుకున్న సూచన సలహాలు మేరకైతే రైతులకు పీఎం కిసాన్ నగదు ఎందుకు పడలేదు, ఆ అంశాలను నేను ఈరోజు క్లుప్తంగా అయితే మీకు నేను వివరించబోతున్నాను. ఎందుకంటే చాలామంది రైతులు మేము సార్ దగ్గరలో ఉన్న ఆర్బీఐకి వెళ్తున్నాం, వ్యవసాయ శాఖ అధికారులను కలుస్తున్నాం, కానీ వాళ్ళు చెప్పే కొన్ని మాటలు మాకు ఎక్కట్లేదు, అసలు ఏం జరిగింది కొంచెం వివరంగా మాకు తెలియజేయగలరని చెప్పేసి కూడా కొంతమంది రైతులు మనకు తెలియజేశారు. అంటే అధికారులు చెప్పినా ఎక్కంది మనం చెప్పితే ఎక్కిద్దా అని కాదు ఇక్కడ విషయం. వాళ్ళు అర్థం చేసుకునే విధానాన్ని కొంచెం వాళ్ళకి కొంతమందికి అర్థం చేసుకునే విధానంలో వాళ్ళకి ఆ విధానం అనేది కరెక్ట్గా లేకపోవడం వల్ల వ్యవసాయ శాఖ అధికారుల దగ్గరికి మేము వెళ్ళామండి, వాళ్ళు మాకు కొన్ని చెప్పడం జరిగింది, కానీ మాకు అవి అర్థం కాలేదు అని కూడా మనకి చెప్పడం జరిగింది. కానీ ఎవరు చెప్పినా ఏం చెప్పినా సరే అసలు నగదు ఎందుకు పడలేదు, అక్కడ సమస్య ఏందనేది ఈరోజు మీకు వివరించబోతున్నాను. ఆ నగదు పడాలంటే ఏం చేయాలి అనేది కూడా మీకు తెలియజేయబోతున్నాను. ముఖ్యంగా చూసుకుంటే చాలామందికి సంబంధించి రైతుల విషయంలో భాగంగా ఏంది ఇన్కమ్ ట్యాక్స్ కడితే వాళ్ళకైతే ఈ పీఎం కిసాన్ అయితే వర్తించదు. అంతేకాకుండా ఇంకోటి ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగి కూడా ఉండకూడదు అంట వాళ్ళకి. ఖచ్చితంగా ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగి కూడా ఉండకూడదు. అలానే ఆ విషయంలో కూడా పడకపోవచ్చు. వారి పొలాలకు సంబంధించి ఆధార్ కార్డు వేరే వాళ్ళు కూడా ఎక్కువ ఉండొచ్చు, అదొక సమస్య. అడంగల్లో కూడా కొన్ని పేర్లు తప్పుపడి ఉండొచ్చు, ఇదొక సమస్య. చాలామంది రైతులకి ఒక 4-5 అకౌంట్లు ఉంటాయి, కానీ అవి యాక్టివ్గా ఉండవు, దాని ద్వారా కూడా పడకపోవచ్చు. ఇవన్నీ కూడా చూసుకొని మీరు కంగారు పడిపోయి మాకు పీఎం కిసాన్ పడాలని చెప్పేసి రోజు వ్యవసాయ శాఖ అధికారుల దగ్గర తిరగటం, వాళ్ళే ఇప్పుడు పొలం పిలుస్తుంది, అలానే పంట నమోదు, చాలా చాలా అంటే వ్యవసాయ శాఖ అధికారులు కాబట్టి ఏదో వాళ్ళ సమస్యల్లో ఉంటారు. మన హడావుడికి వెళ్ళి మన పనులు చేయించుకోవాలంటే కుదరదు ఇక్కడ. ఇప్పుడు వ్యవసాయ శాఖ అధికారి అన్నప్పుడు చాలామంది రైతులు ఉంటారు, చాలామంది రైతులు సమస్యలతో వస్తారు. ప్రతి సమస్యను తీర్చే విధంగా వ్యవసాయ శాఖ అధికారి పనిచేస్తాడు. మనకేదో డబ్బులు పడాలని చెప్పేసి హడావుడిగా పోతే అట్లా కుదిరిద్ది? సమయం చూసుకోవాలా, సందర్భం చూసుకొని పోయి అడిగితే ఖచ్చితంగా ఏ అధికారి అయినా సరే డబ్బులు ఎందుకు పడలేదు, ఎక్కడ సమస్య వచ్చింది, మీరు దాన్ని ఎట్లా పరిష్కరించుకోవాలని చెబుతాడు.
ఉదయాన్నే మనకు 10:30కి మధ్యాహ్నం 12ంటికో మనం ఏదో ఖాళీగా ఉన్నామని చెప్పేసి వాళ్ళు హడావుడిగా అక్కడికి వెళ్తే వాళ్ళు వేరే పనిలో ఉంటారు. ఆ పనులు మనం చూసుకోకుండా ఆ వ్యవసాయ శాఖ అధికారి మనతో మాట్లాడలేదు, ఆర్బీకే వాళ్ళు మనతో మాట్లాడలేదు, ఎన్నిసార్లు తిరగాలి పొద్దుగూకులు అని చెప్పేసి మనం కోపడతాం. ఎందుకంటే మన పనులు కూడా మనకు ఉంటాయి కాబట్టి. ఇక్కడ మన పనులు చూసుకోవాలా, అక్కడ వాళ్ళ పనులు చూసుకోవాలా. అన్నీ సక్రమంగా ఉంటేనే మనకు సమస్యకు పరిష్కారం దొరికిద్ది. హడావుడి చేస్తే మాత్రం మనకు ఎక్కడ పని కాదు, గుర్తుపెట్టుకోండి రైతన్నలారా. ఖచ్చితంగా మన సమస్య పరిష్కారం కావాలంటే ఓపిక ఉండాలా. ఆ ఓపికతో ఆ డబ్బులు పడాలంటే కొంచెం వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన వాళ్ళ ఖాళీ చూసుకొని మన ఖాళీ చూసుకొని రెండు ఓకే అయినప్పుడు ఖచ్చితంగా పరిష్కారం దొరికిద్ది. హడావుడిగా జరిగితే ఎక్కడక్కడ జరగదు. మన డబ్బులు పడలేదని చెప్పేసి పొద్దుగు తిరుగుతున్నామని చెప్పేసి కూడా కుదరదు. ఇక్కడ ఓపిక పట్టండి, ఖచ్చితంగా డబ్బులు పడతాయి. ఇక్కడ డబ్బులు పడతాయి, అది విషయం. అయితే ఇక్కడ డబ్బులు పడాలంటే ఏం చేయాలి అనేది మీకు చెప్తాను. ఇప్పుడు ఇందాక మీకు ఏం చెప్పా, సమస్యలు చెప్పా. ఆ సమస్య వల్ల పడకపోవచ్చు, కానీ ఈ సమస్యకు పరిష్కారం ఏందనేది మీకు తెలియజేయబోతున్నా. ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే మనకి వ్యవసాయ శాఖ అధికారులు ఇచ్చిన సమాచారం మేరకే మనకు తెలియజేస్తున్న విషయం అయితే, ఒకటి మన అకౌంట్కు సంబంధించి NPCI అని ఒకటి ఉంటుంది. అదేంటంటే National Payment Corporation of India. ఇది ఖచ్చితంగా యాక్టివ్గా ఉండాలంట. ఇది యాక్టివ్గా ఉంటేనే మనకు సంబంధించి నగదు పడతాయి. ఇది యాక్టివ్గా లేదనుకోండి, సపోజు మనం బ్యాంక్కి వెళ్ళినప్పుడు ఆ బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి, సార్ ఇదిగో NPCI National Payment Corporation of India దీనికి సంబంధించి యాక్టివ్గా ఉండాలని చెప్పేసి వ్యవసాయ శాఖ అధికారులు తెలియజేశారు మాకు, దీన్ని యాక్టివ్గా చేయండి అని చెప్పేసి ఆ సంబంధిత ఎవరైతే ఉన్నారో ఆ సంబంధిత బ్యాంక్ మేనేజర్ని అడిగితే ఇది యాక్టివ్గా చేస్తాడు. అక్కడ కూడా చెప్తున్నా కదా, బ్యాంక్ మేనేజర్ ఖాళీగా ఉన్నాడు, హడావుడిగా ఉంటాడు. మీరు హడావుడి చేయకుండా ఖచ్చితంగా నెమ్మదిగా సాయంత్రం పూట ఖచ్చితంగా వెళ్ళి దీన్ని యాక్టివ్ చేసుకోండి. ఇది ఒకటి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, NPCI ఇది ఒకటి యాక్టివ్ చేసుకోండి. రెండోది, మీరు ఒకవేళ ఇక్కడికి వెళ్ళి ఇది కనుక ఇబ్బంది అయితే మీరు పోస్టల్లో ఒక అకౌంట్ తీయండి. 50 రూపాయలు 100 రూపాయలు పెడితే అకౌంట్ అయిపోద్ది. అక్కడ NPCI అనేది యాక్టివ్ అయిపోద్ది. అక్కడైతే వాళ్ళే యాక్టివ్ చేస్తారు, అక్కడ తమ్ము కూడా వేస్తారు. ఇది చాలా ప్రాసెస్, అంటే ఇది చాలా తేలికైన ప్రాసెస్. ఇది ఎక్కడ పోస్ట్ ఆఫీస్లో అయితే ఇది చాలా ఇబ్బంది లేకుండా మీకు బాగుంటుంది. ఎందుకంటే నెక్స్ట్ పడతాయి కాబట్టి. నెక్స్ట్ ఏంది మీకు పడింది ఇప్పుడు 20వది పేమెంట్ అనేది, ఈ PM Kisan పడింది 20వది. 21సారి వేసేటప్పుడైనా సరే ఈ మొత్తం యాక్టివ్ చేసుకుంటే మీకు డబ్బులు పడిపోతాయి. అర్థమైందా? అందుకని ఆ బ్యాంక్ వెళ్ళి ఆ ఇబ్బంది పడే కంటే పోస్టులకు వెళ్ళి ఖచ్చితంగా ఫ్రీగా మీ దగ్గరలో ఉన్న మీ ఊర్లో ఉన్న పోస్టులకు వెళ్తే 50 రూపాయలు 100 రూపాయలు పెడితే పోస్టులు అకౌంట్ తెస్తారు. ఈ NPCI అనేది యాక్టివ్ చేసుకోవచ్చు, అక్కడ తమ్ము కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఈ రెండు మీకు చెప్పాను. ఇక మూడోది, చాలామందికి డబ్బులు పడి ఉంటాయి, కానీ పీఎం కిసాన్ సైట్లో అయితే తంబు పడి ఉండదంట. అది కూడా ఒక సమస్య. ఈ సమస్యకు పరిష్కారం ఏంటంటే మీ సేవ దగ్గరికి వెళ్ళి మీరు ఓటీపీ ద్వారా తంబేయచ్చు, ఇదొకటి. సరే, అక్కడ ఒకవేళ పడలేదు అనుకుందాం, సపోజ్ ఒకవేళ అక్కడ మీది రిజెక్ట్ అయ్యి ఉందనుకోండి, ఎక్కడ ఆ పీఎం కిసాన్ సైట్లో మీ పేరు కనుక ఒకవేళ రిజెక్ట్ అయి ఉంటే అప్పుడు ఏం చేయాలి? అప్పుడు ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా దగ్గరలో ఉన్న వ్యవసాయ శాఖ అధికారి దగ్గరికి వెళ్ళండి. ఎవరు మన మండలంలో ఉంటారు కదా వ్యవసాయ శాఖ అధికారి, ఆయన దగ్గరికి వెళ్ళి అక్కడ చూపిస్తున్నా, అక్కడ చూపిస్తున్నా, ఇక్కడ చూపిస్తున్నా ఒకటే. రిజెక్ట్ అయ్యి ఉంటే మీ పేరు ఖచ్చితంగా, అర్థమైందా? రిజెక్ట్ అయ్యి ఉంటే ఆ మండల వ్యవసాయ శాఖ అధికారి ఏం చేస్తారంటే ఒక లెటర్ ఇస్తాడు మీకు, సార్ ఇది ఇక్కడ రిజెక్ట్ అయింది, పలానా రైతు పేరు సంబంధించి, ఇతనికి అన్ని పొలం అన్నీ కూడా సక్రమంగా ఉన్నాయి, ఇబ్బంది లేదు, ఇతను పీఎం కిసాన్కి అర్హుడే అని చెప్పేసి ఒక లెటర్ ఏం చేస్తాడు ఆయన, ఈ మండల అధికారి అక్కడ తంబేయడం కోసం జిల్లా వ్యవసాయ శాఖ అధికారికి మీకు ఒక లెటర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ లెటర్ తీసుకొని మీరు ఏం చేయాలి, ఆ జిల్లా వ్యవసాయ శాఖ అధికారి దగ్గరికి వెళ్తే ఆయన సైట్లో ఈ రిజెక్ట్ అయిన మీ పేరుని ఖచ్చితంగా రీవోక్ చేస్తారు. రీవోక్ చేస్తారు అంటే ఇక్కడ అన్యాక్టివ్గా ఉంది కాబట్టి దాన్ని యాక్టివ్ చేస్తారు. ఇక్కడ మీకు నగదు పడలేదు కాబట్టి నగదు పడటానికి వాళ్ళు అక్కడ ఓకే చేస్తారనమాట, మన భాషలో ఇది. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, ఓటీపీ ద్వారా మీ సేవలో చేస్తారు. అక్కడ కాకపోతే మీ పేరు రిజెక్ట్ అయి ఉంటే మీరు ఎమ్మట ఏం చేయాలి, వ్యవసాయ శాఖ అధికారి దగ్గరకు వచ్చి అక్కడ చూయించుకొని మళ్ళీ రిజెక్ట్ అయి ఉంటే అక్కడ సార్ ఇచ్చే లెటర్ తీసుకొని జిల్లా అధికారి దగ్గరికి వెళ్ళి అక్కడ ఓకే చేయించుకోండి. అప్పుడు మీ నగదు పడతాయి, అక్కడ కూడా ఇబ్బంది లేదు. ఇంకొకటి, ఇప్పుడు 4 చెప్పా కదా, ఇది ఐదోది. ఒకప్పుడు భార్యకి భర్తకి ఇద్దరికి పేమెంట్ పడ్డాయి, వాళ్ళకు ఒక 20,000, వీళ్ళకి ఒక 20,000 పడి ఉంటాయి సపోజ్, అంటే సుమారు 40,000 పడి ఉంటాయి. కానీ అది ఇప్పుడు జరగదు. ఎట్లా? గతంలోనే మీకు పడ్డాయి కాబట్టి 10, ఇప్పుడు మీకు 25 కదా వేసింది, 10 సార్లు వాళ్ళకి ఆల్రెడీ పేమెంట్ పడింది కాబట్టి వాళ్ళకి ఈసారి పడదు. మరలా 3 ఏళ్ళు ఆగాలంటే మరలా ఇంకొక, ఎందుకు ఇప్పుడు చాలామంది పడదన్నారు చూసి కొంతమంది రైతులకి, వాళ్ళకి చెప్తున్నా నేను, మీ భార్యకి భర్తకు పడింది కాబట్టి ఇప్పుడు మీకు పడి ఉండకపోవచ్చు. అందువల్ల ఏంటంటే మీరు మరలా ఒక 10, ఇంకో 10 సార్లు పడాలా. ఏది ఈ పీఎం కిసాన్ డబ్బులు పడిన తర్వాత 11వ సారి మీకు డబ్బులు ఖచ్చితంగా వస్తాయి ఈసారి, ఎవరికి, ఆ రైతుకు సంబంధించి.
గతంలో మీకు భార్యకి భర్తకు పడ్డాయి కాబట్టి ఇప్పుడు మీకు రావు. ఇంకొక 10 సార్లు పడిన తర్వాత, ఈ పీఎం కిసాన్ డబ్బులు పడిన తర్వాత 11వసారి ఈసారి మీకు ఖచ్చితంగా వస్తాయి. అది విషయం అయితే గుర్తుపెట్టుకోండి. అందుకోసం వల్ల కూడా మీ ఈ రైతుకు సంబంధించి కొంతమంది రైతులు పడకపోవచ్చు. ఇది ఒకటి. ముఖ్యంగా 2019 ఫిబ్రవరికి ముందే ఇది పీఎం కిసాన్ సంబంధించి మీరు అక్కడ రిజిస్టర్ అయి ఉండాలి. రిజిస్టర్ అయి ఉంటేనే మీకు ఈ డబ్బులు పడతాయి. ఓకేనా? మీకు మళ్ళీ చెప్తున్నాను, ఎన్పిసిఐ సంబంధించి ఖచ్చితంగా అది యాక్టివ్గా ఉండాలా. రెండోది, బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి మీరు యాక్టివ్ చేయించుకోండి. డబ్బులు పడుంటే ఒకవేళ మీకు మీ సేవ దగ్గరికి వెళ్ళి ఓటీపీ ద్వారా మీరు అక్కడ ఈకేవైసీ తమ్మేయండి. అక్కడ పడకపోతే ఏవో దగ్గరకు వచ్చి అన్యాక్టివ్లో ఉంటే దాన్ని మళ్ళీ అక్కడ లెటర్ తీసుకొని జిల్లా వ్యవసాయ శాఖ అధికారి దగ్గరికి వెళ్ళి అక్కడ యాక్టివ్ చేయించుకోండి. అంటే అప్పుడు మీకు డబ్బులు పడతాయి. ఇంత సమస్యలు ఉన్నాయి ఇక్కడ. ఇన్ని సమస్యల విషయంలో మీకు డబ్బులు పడలా. చెప్పాగా, మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాగా, భార్యకి భర్తకి ఒకవేళ 10 సార్లు పడి ఉంటే ఇప్పుడు పడవు వాళ్ళకి, ఎందుకంటే ఒకరికే పడతాయి అంట, ఇప్పుడు ఒకరికే పడతాయి అంట. అందుకోసం ఏంటంటే ఇంకో 10 సార్లు పడిన తర్వాత 11వసారి పడేటప్పుడు ఈసారి మీకు పడతాయి. అందుకోసం కూడా మీకు చాలామంది రైతులు పడలేదు. ఈ సమస్యలు మీరు పరిష్కరించుకోండి. పరిష్కరించుకుంటే పీఎం కిసాన్ పడతాయి. అన్నదాత సుఖీభవ అయితే ఎప్పుడైనా పడతాయి, కాదంటలేదు. కానీ ఈ పీఎం కిసాన్ అయితే 2019 ఫిబ్రవరికి ముందే రిజిస్టర్ అయి ఉంటేనే నగదైతే పడతాయి. ఇప్పుడైతే పడవు, గుర్తుపెట్టుకోండి ఇది. అంతేగాని హడావుడి చేసి వ్యవసాయ శాఖ అధికారుల దగ్గరికి వెళ్ళామండి, మాకు నగదు పడలేదండి, వాళ్ళు పట్టించుకోవట్లేదని చెప్పేసి హడావుడి చేయొద్దు. ఎందుకంటే వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి, మన పనులు మనకు ఉంటాయి. మనం ఫ్రీగా ఉన్నప్పుడు వాళ్ళు ఫ్రీగా, వాళ్ళు వ్యవసాయ శాఖ అధికారులు కదా మనకు పని చేయాలిగా అంటారు, పని చేస్తారు. కానీ బిజీగా ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం మనం సమయం అంటే ఓపికతో ఉంటే పనులు అవుతాయి అంటున్నా. ఎవరిని కూడా ఇబ్బంది పట్టకుండా పనులు చేయించుకోండి అంటున్నా. అది విషయం అయితే. ఇది పీఎం కిసాన్ సంబంధించి నగదు పడే విషయం అయితే ప్రతి రైతు కూడా ఇవి ఖచ్చితంగా పాటించండి. మీ నగదు అయితే మీకు పడతాయి. ఇప్పుడు ఎలాగూ 20వ అయిపోయింది పీఎం కిసాన్, ఇంకా డబ్బులు పడలేదు కాబట్టి ఇప్పుడు రావాల్సిన డబ్బులు అయితే మనకి మరలా రావాలంటే ఇవి మొత్తం చేయించుకుంటే మనకి అక్టోబర్లో 21వ పీఎం కిసాన్ డబ్బులు ఇస్తారు కాబట్టి అప్పుడు ఖచ్చితంగా ఈ డబ్బులు కూడా వాటితో పాటు పడిపోతాయి.